అమ్మాయి సూపర్ నాకు బాగా నచ్చేసింది ఏమైంది అది మేమందరం కలిసి మాట్లాడుకుని వన్ వీక్ లో చెప్తాం పర్వాలేదండి వస్తాం బాగుంది కదా అమ్మాయి బాబు నీకు పెళ్ళి అవుతుంది కంగారేం పడకు ఇంకా ఇరవై మందిని చూడాలి కదా అవునరా నాలా అలా కంగారు పడి చేసుకోవద్దు విన్నారా అత్తయ్య ఏమంటున్నారు నెక్స్ట్ పెళ్లి చూపులు లెవెన్ ఫార్టీ ఫైవ్ కి పద్మారావు నగర్ లో ఉంది ఈ జాతకం సెట్ అవ్వలేదు ఎల్డర్ దారిలో కంట్రీ క్లబ్ లో సరేనా ఆ పేరు ఇంకా ఫోన్ నెంబర్ దాని మీద ఉన్నాయి చూసుకో అమ్మా అమ్మా చాలా బాగుందమ్మా ఈ అమ్మాయిని ఎప్పుడు చూస్తాం రే పెళ్లి జరుగుతుంద చెప్పాం కదా తన జాతకం సరిపోతు కదా లోపల పెట్టు పోయి చే పో కే గ్రమాత్రం బలే ఉందరా రే నాయనా హలో సర్ వచ్చేసారు సార్ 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 ఆరో శశమైన నాయ కాదు వీడి సార్ ఇది చెప్పడానికి వచ్చావా మీ అమ్మాయి జాతకం నా దగ్గరకు వచ్చింది సెట్ అవ్వలేదు సార్ సెట్ అవ్వలేదు సంగారని అంటే నన్ను చేసుకుంటే మీ అమ్మాయి జీవితం బాగోదని ఓ ఇది ఎలా చెప్పాలా సార్ మా అన్నయ్య మీ ఈ జాతకంతో పాటు లోపల ఒక ఫోటో కూడా ఇచ్చాను ఆ ఎంత ఫిగర్ బాగుంది అనుకున్నాను అమ్మాయి మహాలక్ష్మిలా ఉన్నాను సార్ అయ్యో మహాలక్ష్మి కనపడలేదండి దారిలో పడిపోయినట్టు ఉంది సరే పడిపోవడమేంట్రా రానా వైస్ ఈ కాలంలో వాట్సాప్లో ఒక ఫోటో పెడితే అది చుట్టాలను గ్రూప్లో దాన్ని షేర్ చేసుకుని ముక్కు మొహాలు దరిద్రంగా ఉన్న వాళ్ళు కూడా అమ్మాయి ముక్కు బాలేదు మొహం బాలేదని కమెంట్ చేస్తా అందుకే ఫోటో ఇలా పంపించాను అది ఏంట్రా ఒక ఫోటోని చూసుకోలేని వాడివి నీ పిల్లని ఎవరిస్తారురా అంటే మిమ్మల్ని అడిగావా ఏంటో మాట్లాడుతున్నారు మిమ్మల్ని అడిగావా రావ ఏయ్ ఎవడురా నువ్వు ఏయ్ నువ్వు ఎవరు నా ఫ్రెండ్ మీ ఫ్రెండ్సా నచ్చలా ఆయన మాదాపూర్ సిఐ ఆ సిఐ రక్షక బట్టలు ఏదో ఫ్యామిలీ మ్యాటర్ మాట్లాడుతున్నట్టున్నారు ఉన్నారు ఫోటో సార్ లైట్ తీసుకోవచ్చు కదా లైట్ తీసుకోను నువ్వు లైట్ తీసుకోకు ఎక్కడి నుంచి పట్టుకొస్తావు అది నాకు తెలియదు వెళ్ళి తీసుకుని రా అవుట్ నా ఓకే నువ్వు వెళ్ళి తీసుకుని రా అప్పటిదాకా వీడు ఇక్కడే ఉంటాడు ఆ ఓకే వెళ్ళి వెళ్ళిస్ ఏరే ఏదో చేటగొట్ల ఊంగరం తాగట్టి తెలియపోతున్నాడు ననిపేటి తెలియపోతున్నారో రేయ్ సార్ సార్ ఏంట్రా టాయ్ గీస్ అంటున్నారు అది వాడటానికి కాదు సార్ జస్ట్ చూడంగా తెచ్చుకున్నాను అంతే హలో అందరూ అందరు చేస్తున్నారు ఒక ఇంపార్టెంట్ పని మీద ఉన్నానా మళ్ళీ చేస్తాను పెట్టే వెళ్ళి కూతురి వెతకడం కంటే ఇంపార్టెంట్ పని ఏంట్రా నేను అదే పని మీద ఉన్నాను ఏం ఫోటో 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 హలో వాడు అక్కడే ఉన్నాడా రే ఫోటో మరి ఇప్పుడే వదిలేడు బాబు ఉంచాడు నేను అక్కడికే వస్తున్నాను దొరికిసిందా దొరికింది దొరికింది ఒక్క నిమిషం ఆగరా హలో మాస్టరు అమ్మా కూర్చుందా వచ్చే వదిలే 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 అయ్యో ఫసి ఫసి వదిలే ఎన్నా నుంచి అంటున్నావు కదా ఇప్పుడు రాని మావండి నీకు ఇదిగో ఫోన్ ఆరా అతనున్నాడా ఆ మనం చెప్తే కూర్చోడా నువ్వు త్వరగా వస్తే మన ఆడ మొదలు పెడతా వద్దురా అతన్ని ఆడుకో మనం అరే హలో పెట్టేశావా అమ్మో ఇప్పుడు ఈ పెడతాడు మీరు హ్యాపీగా వాలీబాల్ ఫోటో ఫోటో సార్ పదే పదే ఫోన్ టార్చర్ పెడుతున్నారు పొద్దు నుంచి రోడ్ల మీద వాళ్ళు తిరుగుతున్నాం నిమిష నిమిషా ఫోన్ చేసి మా అని టార్చర్ పెట్టుకుంటా ఫోటో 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 అంటే సార్ రాదు రే అప్పుడు ఇలాగే వాగాడు ఇదిగో ఇక్కడ ఉన్నాడు ఉన్నాడు కదా మా నాన్నే ఉంచుకోరి రేపు పొద్దున ఫోటో తీసుకొచ్చి ఇచ్చేస్తాం నీకు ఏ లేదనుకో బానే కాదు అర్చగా కూడా తీసుకొని దగ్గర పెట్టుకోరి ఇంకోసారి ఫోన్ చేస్తాం మంచి కూడా చెప్తున్నా అరుస్తాడంట్రా అరుస్తాడండి ఎక్కడ ముందు నేను ఉంచుకోమంటే ఎక్కడ ఉంచుకుంటా సార్ తీసుకోరా హలో ఎక్కడ ఉంచుకోవాలో మాకు బాగా తెలుసు ఎక్కడ సాదాపూర్ పోలీస్ స్టేషన్ అక్కడ బోల్డ్ అని స్పెషల్ టాయ్స్ ఉంటాయి ఎంజాయ్ యప్ప ఏంట్రా నువ్వు ఏం రా నీ ప్రాబ్లమ్ వానికి వెళ్ళి ఫోటో ఇస్తే ఇష్యూ సాల్వ్ అవుతుంది అంతే కదా ఫోటో ఎక్కడ దొరుకుతురా మీకు నా సైజ్ ఎంతో తెలుసుకోవాలని ఉందా ఏ సడెన్ గా వెయ్యి ఎక్స్ట్రిమేషన్స్ ఒకేసారి ఆన్ అయినట్టు మెషిన్ పేరు గర్ల్ తెలుసుకోవచ్చా పక్కనే పెట్టుకుని ఏం స్కానింగ్ చేస్తు వరకు నువ్వు అదే పనిలో ఉండు నా సైజ్ ఖచ్చితంగా చెప్తా చిన్నప్పుడు నాకు ఒక ఫ్రెండ్ ఉండేది రాత్రి బాత్రూమ్ వెళ్ళొచ్చినప్పుడు కంగారుగా జంప్ చేసి బెడ్ మీద పడుకునేది ఎందుకు అని అడిగితే బెడ్ కింద దయ్య ఉందనేది ఈ మధ్య తనకి పెళ్ళయ్యాక కలిసా ఎలా ఉన్నావే అని అడిగితే ఇప్పుడు ఆ దయ్యంతోనే బెడ్ మీద పాడుకుంటున్నాను ఎంతమంది సింగిల్స్ ఓకే సింగిల్స్ చెప్పండి ఈ లైన్ ఏంటి ఇదే క్వశ్చన్ అడిగితే పసుపు తాడు అంటారు ఏంటంతా అది మన కాన్సెప్ట్ కాదు మన కాన్సెప్ట్ ఏంటంటే దిస్ సైడ్ సింగిల్స్ ఆల్వేస్ ద రైట్ సైడ్ దిస్ సైడ్ మ్యారిడ్ కపుల్స్ ఆల్వేస్ ద రాంగ్ సైడ్ లెఫ్ట్ సైడ్ యా బట్ టాపిక్ లెఫ్ట్ రైట్ గురించి కాదు సెంటర్ పెళ్లి చేసుకోబోతున్న తకిట తదిమి తందానా బ్యాచ్ గురించి వీళ్ళు పెళ్లి చేసుకోవాలా వద్దా చేసుకుంటే లైఫ్ ఏమవుతుంది చేసుకోకపోతే ఇంకేమవుతుందో ఎవరిని చేసుకోవాలి ఎలా సెలెక్ట్ చేయాలి అని ఐఏఎస్ క్వశ్చన్ పేపర్ అందుకున్న ఎల్కేజీ స్టూడెంట్ లా ఉంటారు ప్రజెంట్ నేను కూడా తగ్గిట తది నా బ్యాచ్ లోనే ఉన్నాను సో సింగిల్స్ దాటే వచ్చా కపుల్స్ సింగల్స్ ఏమో మ్యారేజ్ ని అలా చందమామలా చూస్తారు అందంగా పోయిట్రీలా కపుల్స్ ఏమో చంద్రమండలం మీద దిగినట్టు ఫీల్ అవుతారు ఎటు చూసినా రాళ్ళు రప్పలు నో గ్రావిటీ నో ఆక్సిజన్ కదా చంద్రమండలం మీదకి వెళ్ళాలంటే ఇజ్రోనాస క్లాసెస్ ఉన్నాయి రిలేషన్షిప్ లోకి వెళ్ళాలంటే మనమే ఎన్వైర్మెంట్ క్రియేట్ చేయాలి మనమే గ్రావిటీ క్రియేట్ చేయాలి ఈ విషయం మా సుబ్బుకు అర్థం కాలేదు నీకు ఎలాంటి వాడు కావాలో చెప్పు హైట్ ఎంత కావాలో చెప్పు చదువు ఎంతో చెప్పు ఆస్తి ఎంతో చెప్పు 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 అంటుంటే నేనేం చెప్పాను తెలుసా నా కాబోయేవాడు నా చెప్పుతో సమానం నా సైజ్ నాకు కావాల్సిన సైజ్ రెండు ఒకటే సైజ్ ఎయిట్ ఇది నేను ఇది నాకు కాబోయేవాడు ఈ దేవుడు నాడే ఈ రెండింటిని షోరూమ్ లో పెట్టినట్టు పెట్టకుండా గుడి ముందుల చెప్పుల్లాగా ఒకటి ఎక్కడో విసిరేసి నన్నెక్కడే వదిలేశాడు నేను ఈ లైన్ దాటే తొందరలో దొరికిన చెప్పులు వేసుకున్నానే అనుకో చూడ్డానికి పక్క పక్కన జతలా కనిపించినా ఒక లెగ్ క్యాట్ వాక్ చేస్తుంది ఇంకో లెగ్ మూన్ వాక్ చేస్తుంది ఈ చెప్పుల కాన్సెప్ట్ మా సుబ్బుకి చెప్తే చప్పుచ్చు కొడతా చెప్పిన సంబంధం చేసుకో అంటాడు సుబ్బు మా నాన్న ఆయంతేం పోయింది లైఫ్ ని సెలెక్ట్ చేసుకునే విషయంలో తేడా వస్తే బెడ్ మీద దెయ్యంతో పడి కాల్ చేస్తుంది థట్స్ ఆల్ ఫార్టీ థ్యాంక్ యూ మనం ఎందుకోసం ఇక్కడికి వెళ్ళి ఫోటో అడుగు వెళ్ళు థెర్స్ ఇష్యూ ఇదిగోండి మిషు థ్యాంక్ యూ అండి

తుప్పటానండి ఓ మా సుబ్బు దగ్గర ఇరుక్కున్నావా అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ నాన్నకి ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా ఫిల్ చేసుకుని యూవర్స్ వెళ్ళిపోతానండి ఈ లైన్ దాటడం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంటావ్ నాకు అంత కన్ఫ్యూషన్ లేదండి నా క్లారిటీస్ నాకు ఉన్నాయి షా టాలింగ్ నాకు కాఫీ చెప్పు షా అనా ఫోటో ఇస్తే ఫోటోనే కదా

ఫ్యామిలీస్ కలవటం బాగా చూసుకోవడం అదే కదా అది కూడా కదా కిడ్స్ వితౌట్ కిడ్స్ నో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మా బావ చెప్తూ ఉండేది కాదా లాస్ట్ చెప్పా లాస్ట్ ఛాన్సా వన్ మినిట్ అది ఫస్ట్ ఇదే చెప్పాల్సింది లవ్ అండి లవ్ లేకుండా మ్యారీడ్ లైఫ్ లేదు కదా కరెక్ట్గా చెప్పాను కదా ఇచ్చేస్తారు కదా అయ్యో ఏమైంది నేను ఇవ్వండి పోయా ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం వైల్డ్గా థింక్ చేయడానికి వైల్డ్గా